BB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
బాపూజీ, బాపూజీ ఆశయాలను
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. సాధిద్దాం, సాధిద్దాం.
బాపూజీ ఆశయాలను సాధిద్దాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను. కొండా లక్ష్మణ్
బాపూజీ 109వ జయంతి ఆహ్వాన పత్రికను ఈరోజు వస్త్ర వ్యాపార సంఘంలో రిలీజ్ చేయడం జరిగింది. దానిలో ప్రముఖులంతా ఆ కార్యక్రమానికి హాజరై చాలా ఘనంగా కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. 27 నాడు కార్యక్రమానికి మన టోటల్ సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మశాలీలు మరియు అన్ని వర్గాల ప్రజలు, అట్టడుగు వర్గ ప్రజలు కూడా అందరూ హాజరై ఆ జరిగేటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేయాలని చెప్పి ప్రతి మానవాళిగా గుర్తించి, మానవ జయంతిగా గుర్తించి కొండ లక్ష్మణ్ బాపూజీ ఆయనే వ్యక్తిగతంగా కాకుండా ప్రజలందరి స్వేచ్ఛ కొరకు పనిచేసినటువంటి వ్యక్తి మనకి. ఎందుకంటే అంబేద్కర్ అన్ని వర్గాలను ఎట్లా హక్కుల కొరకు ఉద్యమించి సాధించిండో, కొండ లక్ష్మణ్ బాపూజీ కూడా సాయుధ పోరాటంలో పాల్గొని ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఉద్యమాలు చేసి ఆయన జీవితం కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తి. ఆయన జీవితాంతం బ్రతికిన రోజులు కొండ లక్ష్మణ్ బాపూజీ ఆల్రెడీ ప్రజల కొరకు పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన ఆశయాలను మనందరం మన భుజాలపైన వేసుకొని సాధించాలని అందరు ప్రతి ఒక్కరిని పేరు పేరున వాళ్ళని కోరుతూ, ఆ మొత్తం ఆయన ఆశయాల సాధన కొరకు మనందరం కూడా ఉద్యమించి ఆయన ఆశయ సాధనలో మనందరం కూడా హక్కులు సాధించుకోవాలని చెప్పి కూడా వాళ్ళని కోరుతూ, వాస్తవంగా అందరు ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ఆ సభకు హాజరై మీరందరూ కూడా అది సభను విజయవంతం చేయాలని కూడా పేరు పేరున కోరుతూ, వచ్చిన ప్రముఖులను కూడా కోరుతూ, ఇంకా ఒక్కొక్కరు ఒక 100, 200 మందిని తీసుకురావాలని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం కొరకు అందరం కృషి చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ యొక్క తెలంగాణ కోసం మంత్రి పదవిని తృణప్రాయంగా పక్కకు పెట్టినటువంటి మాననీయులు, తొలి విడత మలి విడత తెలంగాణ ఉద్యమంలో అహర్నిశలు ఉద్యమించినటువంటి మాననీయులు శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క 109వ జయంతి సందర్భంగా సిరిసిల్లాలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల వ్యక్తులందరూ కూడా కలిసి ఈ యొక్క జయంతి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా అన్ని వర్గాల ఉన్నటువంటి ప్రజలు, కుల మత వర్గ విభాగాలు లేకుండా అందరూ కూడా వచ్చి ఘనమైనటువంటి నివాళులు అర్పించి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఆ యొక్క వారి ఆత్మ శాంతి కొరకు మనం అందరం కూడా ఈ యొక్క నివాళులు అర్పించే విధంగా చేయాలని చెప్పి జయంతి రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇది ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రముఖులందరూ ఉన్నారో, ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మంత్రివర్యులు కానీ, వీరందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని ఘనంగా చేయుటకు ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆహ్వాన కమిటీని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మాననీయులు కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క జయంతి ఉత్సవాన్ని అందరం కూడా మనం ఘనంగా నిర్వహించడానికి అందరు కూడా సిరిసిల్ల ప్రజలకందరూ కూడా విజ్ఞప్తి, అందరూ కూడా 27వ తారీఖు నాడు కొండా లక్ష్మణ్ కూడలి విగ్రహం వద్దకు మీరందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.
గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మన శాసనసభ్యులు కేటీ రామారావు అన్నగారు ఆదేశాల మేరకు వారి సహకారంతో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం పోయిన సంవత్సరం కూడా పెట్టుకోవడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా జయంతి వేడుకలు కూడా రంగరంగ వైభవంగా కూడా చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మరి మన అన్ని కుల సంఘాల, అన్ని ప్రజల వర్గాల ప్రజలతోటి కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని మరి కమిటీ పక్షంగా మరి ఈ సంవత్సరం కూడా ఈ నెల 27 నాడు మరి జయంతి వేడుకలు జరుపుకోవాలని అందరము కలిసికట్టి అనుకొని కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి అంతేకాకుండా దీనికి ముఖ్య అతిథిగా మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్పు గారు, ఎమ్డాల శాసనసభ్యులు మన ఆది సీనన్న గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే కేటీ రామారావు అన్న గారు, వీరందరి సమక్షంలో కూడా మన సిరిసిల్ల పట్టణ ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, అన్ని కుల పెద్దలు, కుల బాంధవులు అందరి సమక్షంలో కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ వద్ద మరి వారి వేడుకలు కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ, అంతేకాకుండా కూడా మనకు తొలి దశ, మలి దశ మరి ఉద్యమంలో పాల్గొన్న మహనీయులు, వారిని స్మరించుకుంటూ మన రాబోయే తరాలకు గుర్తుండే విధానంగా కూడా మన కుల పెద్దల సమక్షంలో కూడా చేసుకోవడం జరుగుతుంది. దీన్ని అందరూ మన విజయవంతం చేయాలని కోరుకుంటూ మరి సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ, పద్మశాలి కుల బాంధవులు, అన్ని వర్గాల ప్రజలు కూడా అందరూ వచ్చి కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.